నమస్తే, ఎన్ఎస్ ఛానల్కు స్వాగతం. వికారాబాద్ జిల్లా నవపేట్ మండల్ ఏక్ మామిడి గ్రామంలో ప్రజా పాలన అభయ హస్తం గ్యారంటీల దరఖాస్తులు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ ఎండి రఫీ, ఎంఆర్ఓ జయరాం, ఎంపీటీసీ శ్రీవాణి, ఉప sarpanch Krishna, policy chairman Papireddy L Pandu, H M ex sarpanch M Devaiah, panchayat secretary Shobharani మరియు అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. నిరంతరం వార్తలను చూస్తూనే ఉండండి మీ ఎన్ఎస్ ఛానల్.
చేసి ఏదైనా తప్పు ఉంటే వాళ్ళు సరి చేసి సెట్ చేస్తారు. కాబట్టి మీరు ఇక్కడ తోపులాట కాకుండా నీట్గా ఉండండి. అందరు ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క స్కీమ్ ఉన్న ఆరు గ్యారెంటీలు ప్రతి ఒక్కరికి వర్తిస్తాయి. దానికి సంబంధించి మన ఎంఆర్ఓ గారు కానీ మిగతా అధికారులు వివరించడం జరిగింది. ఎవరన్నా భర్త చనిపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళ సర్టిఫికేట్ జిరాక్స్ ఉంటుంది, అది పెట్టండి. వికలాంగులు ఉన్నట్లయితే దానికి ఆ సదరం సర్టిఫికేట్ ఉంటుంది, ఆ సదరం సర్టిఫికేట్ పెట్టండి. ఇక మిగిలినటువంటి గ్యాస్ కానీ గ్యాస్ కలెక్షన్లు ముఖ్యంగా నాలుగైదు పెట్టకుండా పది గ్యాస్ కలెక్షన్లు పెట్టండి. ఎందుకంటే రేపు పొద్దున ఐదో పెట్టి.
ఏదైనా అప్లై చేయాలనుకున్నప్పుడు కంపల్సరీ మీరు అప్లై చేసినాక ఒక రిసిప్ట్ ఇస్తారు. ఆ రిసిప్ట్ అనేది కంపల్సరీ తీసుకునాలి. రేపటికి మనకి ఏమైనా మిస్ అయినా సార్ నేను ఫలానా డేట్ నేను ఇచ్చినా వీళ్ళ అందరి వచ్చినాయి నాకు రాలేదు, ఈ రిసిప్ట్ తీసుకోపోయి ఏదో వాడడానికే కాదు, మళ్ళా రేపటికి రాకున్నప్పుడు నేను అప్లై చేసినాక రాలేవు, ఇది ఏమైనా ఉంటే చూడండి సార్ అని చెప్పడానికి వస్తుంది. మనం మొత్తంకే తీసుకుపోయి రిసిప్ట్ వాడేసి నేను అప్లై చేసి ఉంటే అంటే విధంగా ఫామ్లలో ఎవరు వెంకటోడు దొరకడు, తీసేటోడు దొరకడు. ఏదున్నా గవర్నమెంట్ స్కీమ్ కనుక దీనికి అందరూ ఉపయోగించుకునాలి. మంచి గవర్నమెంట్ మంచి నిర్ణయంతో ప్రోగ్రాం పెట్టింది. మెయిన్ పింఛన్దారులు ఎవరైతే ఉన్నారో విడోలు కానీ వికలాంగులు కానీ అందరు అప్లికేషన్ మంచిగా పెట్టుకోండి. ఇంట్లో ఏమున్నా విధంగా మళ్ళీ రాయండి, స్లిప్లు తీసుకోండి, కంపల్సరీ ఉండి. అందరికీ ధన్యవాదాలు. ఇంకోటి, ప్రతి కౌంటర్ కాడ పది నుంచి ఐదు నిమిషాల్లో కూడా పని అయిపోతుంది. ఏమైనా ఫామ్స్ నింపాలనుకుంటే ఇచ్చేటోళ్ళ దగ్గర పోయి ఇవ్వకండి, బయట కూర్చున్న వాళ్ళ దగ్గర ఉంటాయి కౌంటర్ల దగ్గర. మీకు నింపనికే రాకపోతే వాళ్ళని అడుగుండి, వాళ్ళు ఏం లేదు ఏం లేదు ఉన్నది చెప్తారు. అట్లనే కరెంట్ బిల్లు ఏదైతే ఉన్నదో మీ కరెంట్ బిల్లు స్లిప్ దానికి కంపల్సరీ పెట్టి దానికి రెండు వందల యూనిట్లు ఫ్రీ ఉంది కనుక ఆ రెండు వందల యూనిట్ల వరకు కాలుతుందా, నూట యాభై కాలుతుందా మీ ఇంట్లో, అది కంపల్సరీ రాసి దాంట్లో వేయండి. మీ కరెంట్ గిట్ట ఫ్రీ కనుక రెండు వందల యూనిట్ల దాకా, రెండు వందల ఒకటి దాటినా మళ్ళీ బిల్లు పడుతుంది. ఏదున్నా ఇట సూచి చేసుకుంటే లాభం పొందొచ్చు, లేకుండా ఆడ.